శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు చరిత్ర అధ్యాయం ముప్పై ఐదు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. సిద్ధయోగి అటుపై జరిగిన వృత్తాంతాన్ని ఇలా చెప్పారు. సావిత్రి శ్రీ గురుని పాదాలకు మ్రొక్కి, స్వామి, నిరంతరము మీ పాదాలను స్మరించేందుకు సాధనంగా నాకు ఒక మంత్రాన్ని ఉపదేశించి అనుగ్రహించండి అని వేడుకున్నది. శ్రీగురుడు, అమ్మ, స్త్రీలకు భర్తను సేవించడం కంటే మోక్షానికి వేరొక మార్గం లేదు. స్త్రీలకు మంత్రోపదేశం చేయకూడదు. పూర్వము దేవాసుర యుద్ధంలో చనిపోయిన రాక్షసులందరినీ శుక్రాచార్యుడు మృత సంజీవిని మంత్రంతో బ్రతికించి యుద్ధరంగానికి పంపుతున్నాడు. ఒకనాడు ఇంద్రుని వలన ఆ సంగతి విని శివుడు కోపించి నందిని పంపించి ధ్యాన నిమగ్నుడై ఉన్న శుక్రాచార్యుని తెప్పించి అతన్ని మృంగి తన కడుపులో బంధించాడు. ఒకనాడు శివుడు ఏమారినప్పుడు శుక్రుడు ఆయన మూత్రంతో పాటు బయటకొచ్చి మరలా యుద్ధంలో చనిపోయిన రాక్షసులను బ్రతికించసాగాడు. ఏ మంత్రాన్నైనా స్త్రీకి ఉపదేశమిస్తే నిర్వీర్యం అవుతుందని, అందులో మృత సంజీవిని మంత్రము మూడవ వానికి ఉపదేశించగానే మృతమైపోతుందనే విషయం స్మరించి శివుడు బృహస్పతిని పిలిచి అతనికి ఒక ఉపాయాన్ని చెప్పాడు. బృహస్పతి తన కుమారుడైన కచుని అందుకు నియమించాడు. కచుడు వెళ్ళి శుక్రాచార్యునికి సాష్టాంగ నమస్కారం చేసి, అయ్యా, నేను ఒక విప్రకుమారుణ్ణి. అపారమైన మీ యశస్సును విని విద్యార్థిని మీ వద్దకు వచ్చాను. నన్ను స్వీకరించండి అన్నాడు. శుక్రుని కుమార్తె దేవయాని అతన్ని చూసి మోహించి తన తండ్రిని అందుకు ఒప్పించింది. కానీ రాక్షసులు కొద్ది కాలానికి కచుడు శత్రుపక్షం వాడని తెలుసుకున్నారు. కానీ శుక్రాచార్యునికి చెప్పే సాహసం చేయలేకపోయారు. ఒకనాడు కచుడు సమిధులు తేవడానికి అడవికి వెళ్ళినప్పుడు రాక్షసులు అతన్ని రహస్యంగా అక్కడే చంపేశారు. దేవయాని మొరపెట్టుకోగా శుక్రుడు తన దివ్య దృష్టితో తెలుసుకొని మృత సంజీవిని మంత్రంతో అతన్ని తిరిగి బ్రతికించారు. రాక్షసుడు మరొక్కసారి అతన్ని చంపి దహనం చేసి ఆ బూడిద నలుదిక్కులకు విరజిమ్మేశారు. కానీ శుక్రుడు మళ్ళా అతన్ని బ్రతికించాడు. రాక్షసులు అతన్ని మళ్ళీ చంపి భస్మం చేసి నీటిలో కలిపి శుక్రుని చేతే త్రాగించారు. ఈసారి దేవయాని మొరపెట్టుకున్నప్పుడు శుక్రాచార్యుడు తన యోగ దృష్టితో జరిగింది తెలుసుకొని ఆమెతో అన్నాడు, అమ్మ, ఈ రాక్షసులు అతన్ని నా కడుపులోనికి పంపేశారు. ఇప్పుడు కచుడిని బ్రతికిస్తే నేనే చనిపోవాల్సి వస్తుంది అన్నాడు. అప్పుడు ఆమె, తండ్రి, నేను అతన్ని వివాహమాడాలని ఎంతో ఆశలు పెంచుకున్నాను. అతడు లేక నేను బ్రతకలేను అన్నది. ఆ రాక్షస గురువు, ఈ మంత్రము నాకొక్కడికే తెలుసు, ఇతరులకు చెప్పకూడదు అన్నాడు. ఆమె, తండ్రి, నీ కుమార్తెనైన నాకు ఆ మంత్రం ఉపదేశించు. కచుడు బ్రతికి బయటపడ్డగానే మరలా నిన్ను నేను బ్రతికిస్తాను అంది. అమ్మ, స్త్రీలకు మంత్రజపం తగదు. వారికి భర్త సేవయే విధించబడింది. స్త్రీకి ఉపదేశించిన మంత్రము శక్తిహీనమైపోతుంది అన్నాడు శుక్రుడు. దేవయాని అలిగి, అలా అయితే మీరు మీ మంత్రంతో సుఖంగా ఉండండి. కచుడిని విడిచి జీవించలేని నేనే మరణిస్తాను అని చెప్పి మూర్ఛపోయింది. వేరు దారి లేక ఆమెపై వాత్సల్యంతో శుక్రాచార్యుడు ఆమెను మేల్కొలిపి మంత్రాన్ని ఉపదేశించి తర్వాత ఆ మంత్రంతో కచుడిని బ్రతికించాడు. అప్పుడు కచుడు శుక్రుని కడుపు చీల్చుకుని బయటకు రాగానే దేవయాని మూడుసార్లు ఆ మంత్రాన్ని ఉచ్చరించి తన తండ్రిని బ్రతికిస్తున్నప్పుడు కచుడు కూడా ఆ మంత్రం విన్నాడు. స్త్రీకి ఉపదేశించడం వలన మూడవ వాడుగా కచుడు వినిన కారణంగాను ఆ మంత్రము నష్టమైపోయింది. అలా నిర్ధారణ చేసుకుని కచుడు శుక్రాచార్యునికి నమస్కరించి, అయ్యా, మీ కృప వలన విద్యలన్నీ నేర్చుకున్నాను, నా అభిష్టం నెరవేరింది. ఇక్కడుంటే నన్నీ రాక్షసులు బ్రతకనివ్వరు కనుక నాకు సెలవిప్పించండి అన్నాడు. అది విని దేవయాని ఏడుస్తూ, నా తండ్రి నేను శిష్యునిగా అంగీకరించాల చేశాను, మూడుసార్లు నీకు ప్రాణం ఇప్పించాను కనుక నన్ను వివాహమాడి నా అభిష్టాన్ని నెరవేర్చు అని పట్టుబట్టింది. కచుడు, నీవు గురుపుత్రికివి కనుక నాకు సోదరివి, ప్రాణదానం చేసావు కనుక తల్లివి, నిన్ను వివాహం ఆడదలుచుకోవడం మహాపాపము కనుక నన్ను వెళ్ళనివ్వు అని ప్రార్థించాడు. కానీ ఆమె కామవశురాలై, కృతజ్ఞుడా, నా సహాయంతో నీవు నేర్చిన విద్యలన్నీ మర్చిపోదుగాక అని శపించింది. కచుడు ఆమెను అసహించుకొని తనను అనవసరంగా శపించినందుకు ప్రతిశాపమిచ్చి వెళ్ళిపోయాడు. నాటి నుండి యుద్ధంలో దేవతల చేత చంపబడిన రాక్షసుడు తిరిగి బ్రతకలేదు. ఇది తెలిసిన వారెవ్వరూ స్త్రీకి మంత్రోపదేశం చేయరు కనుక సావిత్రి, నీకేదైనా వ్రతం చెప్తాను, చేసుకో అన్నారు. సావిత్రి స్వామికి నమస్కరించి, స్వామి, మీ పాదసేవకు మించిన వ్రతం ఏముంది? అయినప్పటికీ మీ ఆదేశమే నాకు వేదవాక్కు. మీకు నచ్చిన వ్రతం సెలవీయండి అంది. శ్రీ గురుడిలా చెప్పారు. అందరూ ఆచరించుకోవడానికి అనువైంది ఉత్తమమైన సోమవార వ్రతము. దాన్ని వెనుక సూత మహర్షి శౌనకాది మునులకు ఉపదేశించాడు. సోమవారం నాడు రాత్రి మాత్రమే భోజనం చేస్తూ ఇంద్రియ నిగ్రహంతో ఉండాలి. ఆ వ్రత మహిమ తెలిపే ఐతిహ్యము ఒకటి చెప్తాను. ఆర్యావర్తంలో చిత్రవర్మ అనే రాజు తన ప్రజల్ని ఎంతో ధర్మంగా పాలిస్తూ ఉండేవాడు. అతడు సంతానం కోసమని శివుణ్ణి పూజించగా ఆయన వరం వలన ఒక కుమార్తె జన్మించింది. ఆమెకు సీమంతిని అని పేరు పెట్టుకున్నారు. దైవజ్ఞులు ఆమె జాతకాన్ని చూసి ఆమె చిరకాలము సుమంగళిగాను సుఖంగాను జీవించగలదని చెప్పారు. కానీ కొంతకాలానికి ఒక జ్యోతిష్కుడు ఆమె చేయి చూసి పద్నాలుగవ ఏట ఆమె భర్త మరణిస్తాడని చెప్పాడు. ఆమె వివాహము ప్రసక్తి వచ్చినప్పుడల్లా తల్లిదండ్రులు పడుతున్న మనోవేదనని గుర్తించి సీమంతిని ఒకనాడు యాజ్ఞవల్క మహర్షి భార్య మహాపతివ్రత అయిన మైత్రేయిని దర్శించి నమస్కరించి తన దురదృష్టానికి నివారణ తెలపమని ప్రార్థించింది. అప్పుడు మైత్రేయి, అమ్మాయి, ప్రతివారము భక్తితో శివపార్వతులను పూజించు. అభిషేకం వలన పాపం నశిస్తాది. పీఠాన్ని అర్పించినందువలన సామ్రాజ్యము, గంధ పుష్పాక్షతలు సమర్పించడం వలన సౌభాగ్యము, ధూపం అర్పించడం వలన సౌగంధ్యము, దీపదానం వలన కాంతిమత్వము, నైవేద్యం వలన సకల భోగాలు నైవేద్యం వలన సకల భోగాలు, తాంబూల సమర్పణ వలన నాలుగు పురుషార్థాలు చేకూరుతాయి. జపం వలన అష్టైశ్వర్యాలు, హోమము చేసినందువలన సిరి సంపదలు, స్తోత్రం వలన బహుముఖమైన సమృద్ధి, విప్రులకు భోజనం పెట్టడం వలన సర్వదేవతా సంతృప్తి కలుగుతాయి కనుక ఆ రీతిని ఈ వ్రతాన్ని ఆచరించు అని చెప్పింది. సీమంతిని ఆమెకు నమస్కరించి ఇంటికి వచ్చి ఎంతో శ్రద్ధతో ఆ వ్రతాన్ని ఆచరించింది. ఆమెకు యుక్త వయసు రాగానే ఇంద్రసేన మహీపాలుడి కుమారుడైన చంద్రాంగదుడికి ఇచ్చి వివాహం చేశారు. ఆ దంపతులు ఎంతో అన్యోన్యంగా జీవిస్తూ ఉండగా ఒకరోజు ఆ రాజకుమారుడు జలక్రీడకని వెళ్ళి ప్రమాదవశాత్తు కాళింది నదిలో మునిగిపోయాడు. ఎందరు ఈతగాళ్ళు వెతికినా దొరకలేదు. అది తెలిసి పద్నాలుగు సంవత్సరాలు నిండిన సీమంతిని ప్రాణత్యాగానికి సిద్ధమైంది. కానీ రాజు ఆమెను వారించాడు. బంధువులందరూ నది ఒడ్డుకు చేరి దుఃఖించారు. సీమంతిని తాను వ్రతాన్ని ఆచరించినా కూడా తన భర్తను రక్షించినందుకు శివపార్వతులకు మొరపెట్టుకుని సహగమనం చేయడానికి సిద్ధమైంది. అప్పుడు పురోహితులు శవము కనిపించకుంటే సహగమనం చేయకూడదు. ఇంతకు అతను మరణించాడో లేదో ఎలా నిశ్చయించగలము? కనుక నీవు వేచి ఉండాలి అని చెప్పారు. పుత్రశోకంతో ఇంద్రసేనుడు మతిస్థిమితాన్ని కోల్పోగానే దాయాదులు అతని రాజ్యాన్ని అపహరించి ఆ రాజదంపతులను చెరసాలలో పెట్టారు. చిత్రవర్మ శాస్త్రానుసారము ఒక సంవత్సరము వేచి చూసిన తర్వాత తన కుమార్తెకు వైధవ్యాన్ని ఇప్పించాలని నిశ్చయించుకున్నాడు. సీమంతిని మాత్రము అంత దుఃఖంలోనూ తదేక దీక్షతో ఆ వ్రతాన్ని ఆచరిస్తూనే ఉన్నది. నీట మునిగి చనిపోయిన చంద్రాంగదుడిని నాగకన్యలు అమృతం పోసి బ్రతికించి పాతాళలోకంలో మహోజ్వలమైన పట్టణంలో మణులతో వెలిగిపోతున్న పడగలు కలిగిన తమ రాజైన తక్షకుని దగ్గరికి తీసుకువెళ్లారు. అతనికి చంద్రాంగదుడు నమస్కరించాడు. తక్షకుడు అతని వృత్తాంతాన్ని తెలుసుకొని సంతోషించి సకల భోగాలు అనుభవిస్తూ తమ లోకంలోనే ఉండిపోమనమని అతన్ని ఆహ్వానించాడు. చంద్రాంగదుడు వారి ప్రేమకు సంతోషించి తన తల్లిదండ్రులు, తన భార్య తన కోసం దుఃఖిస్తూ ఉంటారని, కనుక తాను వెంటనే వెళ్ళిపోవాలని చెప్పాడు. అప్పుడు తక్షకుడు అతని చేత అమృతాన్ని తాగించి అతని భార్య కోసము ఒక పాత్రలో అమృతాన్ని ఇచ్చి అతన్ని సత్కరించి తన్నెప్పుడూ స్మరించిన ఆపదలో రక్షించగలనని చెప్పి పంపించాడు. తక్షకుడు ప్రసాదించిన దివ్యాశ్వం మీద చంద్రాంగదుడు తిరిగి నది ఒడ్డుకు చేరాడు. అమృతం తాగడం వలన దివ్య వర్చస్సుతో వెలిగిపోతూ దివ్యాశ్వంపై నీటి నుండి పైకి వచ్చిన చంద్రాంగదుని చూసి సీమంతిని ఆశ్చర్యపోయింది. ఆ రోజు సోమవారము. సీమంతిని తన పరిచారికలతో స్నానం చేయడానికని నదికి వచ్చింది. కానీ ఆమె మెడలో ఆభరణాలు, మంగళసూత్రము, నొసట కుంకుమ కనిపించకపోవడం వలన ఆమెను నిశ్చయంగా గుర్తుపట్టలేక చంద్రసేనుడు తక్షకుణ్ణి స్మరించి మారు రూపాన్ని ధరించి రాజకుమార్తెను విచారించి నీ వ్రత ప్రభావం వలన మూడవ నాటికి నీ భర్త తిరిగి రాగలడు అని ఆమెతో చెప్పి మొదట తన తల్లిదండ్రులను రక్షించడానికి వెళ్ళాడు. వారి రాజ్యాన్ని అపహరించిన దాయాదులకు తాను తక్షకుని వరం పొంది వచ్చిన సంగతి తెలుపుతూ రాజ్యం తిరిగి అప్పగించమని, లేకుంటే వారిని యుద్ధంలో శిక్షించగలనని హెచ్చరిస్తూ చంద్రాంగదుడు కబురు చేశాడు. నదిలో పడి మరణించిన చంద్రాంగదుడు తిరిగి వచ్చాడని తెలియగానే ఆ దాయాదులు భయపడి రాజ్యం అతనికి తిరిగి అప్పగించి క్షమాపణ కోరారు.
చంద్రాంగదుడు తాను నాగలోక సౌందర్యాన్ని తిలకిస్తూ తిరిగి రావడం ఆలస్యం చేసినందుకు తన వారు ఎంత దుఃఖించారో, ఎన్ని కష్టాలను అనుభవించారో తెలుసుకొని తల్లిదండ్రులకు క్షమాపణ చెప్పుకున్నాడు. తిరిగి తమ కొడుకును రాజ్యాన్ని పొందిన అతని తల్లిదండ్రులు సంతోషించి అదంతా సీమంతిని చేసిన శివారాధనకు ఫలితమేనని గుర్తించి ఆమెను తీసుకొచ్చి ఎంతో వైభవంగా చంద్రాంగదుడికి పట్టాభిషేకం చేశారు. శ్రీగురుడు చెప్పింది విని దత్తుడు నమస్కరించి, స్వామి, పరమ పవిత్రము శ్రేయోదాయకము అయిన మీ పాదసేవ మాకు చాలదా? త్రిమూర్తి స్వరూపులైన మీ పాదస్మరణ మాలో నిరంతరం జరిగేలా మమ్మల్ని దీవించరాదా? వేరొక వ్రతం ఎందుకు అన్నాడు. శ్రీగురుడు, ఇది మా ఆజ్ఞ, ఈ వ్రతం చేస్తే గాని మీ సేవ మాకు అందదు, కనుక ఈ వ్రతాన్ని చేసుకోండి అని చెప్పి వారిని ఆశీర్వదించి పంపివేశాడు. ఇంతలో తమ పుత్రుడు ఆరోగ్యంతో సుఖంగా గురు సన్నిధిలో ఉన్నాడని తెలిసిన గోడేనాథుడు, అతని భార్య వాళ్ళని చూడ్డానికి అక్కడకు చేరుకున్నారు. వారు శ్రీగురిని దర్శించి జరిగిందంతా తెలుసుకొని వెయ్యి మంది బ్రాహ్మణులకు సమారాధన చేసి కొడుకు కోళ్లను తీసుకొని స్వస్థానం చేరుకున్నారు. సావిత్రి దత్తాత్రేయులు శ్రీగురుడు చెప్పిన వ్రతాన్ని ఆచరించి పూర్ణాయువులైన కొడుకుల్ని కన్నారు. చనిపోయిన ఒక వ్యక్తిని తిరిగి బ్రతికించి శ్రీగురుడు ఒక విధవరాలికి తిరిగి సౌభాగ్యాన్ని ప్రసాదించారన్న వార్త నలుదిక్కులకు ప్రాకిపోయింది. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. సర్వం శ్రీ గురుచరణారవిందార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.